సినిమా హీరోల సంపాదన కోట్లలో ఉండడం కామనే. కానీ హీరో బాడీగార్డ్ కూడా సెలబ్రిటీ హోదాలో ఉండడం మీరెక్కడైనా చూసారా? ఆ బాడీగార్డ్ సంపాదన కోట్లలో ఉందంటే మీరు నమ్ముతారా? అవును, బాలీవుడ్లోని ఓ స్టార్ హీరో బాడీగార్డ్ గురించి తెలిస్తే తప్పకుండా నమ్మాల్సిందే. చాలామంది బాలీవుడ్ హీరోల కన్నా ఆ బాడీగార్డే ఎక్కువగా సంపాదిస్తుండడం ఇప్పుడు అందరినీ షాక్కు గురిచేస్తోంది. ఎస్, బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ బాడీగార్డ్ గుర్మీత్ సింగ్ జాలీ జీతం ఇప్పుడు బీ టౌన్లో హాట్ టాపిక్ అవుతోంది. గత మూడు దశాబ్దాలుగా సల్లు బాయ్కు బాడీగార్డ్గా వ్యవహరిస్తున్న ఇతన్ని షేరా అని ముద్దుగా పిలుచుకుంటారు ఇండస్ట్రీ ప్రజలు. గుర్మీత్ సింగ్ జాలీ అలియా షేరా ముంబై నగరంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పుట్టాడు. షేరా జూనియర్ బాడీ బిల్డింగ్లో ఛాంపియన్ టైటిల్ గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మిస్టర్ ముంబై టైటిల్ కూడా సాధించారు. ఆ తర్వాత తొంభైలలో బాడీగార్డ్గా పనిచేయడం మొదలెట్టిన గుర్మీత్ ఓ ప్రైవేట్ కంపెనీ కోసం పనిచేశారు. అలా పనిచేస్తున్న సమయంలోనే పంతొమ్మిది వందల తొంభై ఐదులో సల్మాన్ ఖాన్కు పరిచయమయ్యారు. అతని వ్యక్తిత్వం నచ్చడంతో గుర్మీత్ను పర్సనల్ బాడీగార్డ్గా నియమించుకున్న సల్మాన్ అప్పటి నుంచి అతని వెంటేసుకునే తిరుగుతున్నారు. అలా ముప్పై ఏళ్లుగా తనకు పర్సనల్ బాడీగార్డ్గా ఉంటున్న షేరాపై సల్మాన్కు నమ్మకం, చనువు రెండూ ఎక్కువే. ఇక షేరా జీతం ఎంతన్నది తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తుంటారు. షేరా జీతం ఏడాదికి రెండు కోట్ల రూపాయలు. నెల తిరిగేసరికి ఫస్ట్ తారీఖున అతని అకౌంట్లో దాదాపు పదిహేడు లక్షల రూపాయలు జమ అవుతున్నాయన్నమాట. ఇదే విషయం ఇప్పుడు బయటికి వచ్చింది. ఇదే ఇప్పుడు బీ టౌన్లో హాట్ టాపిక్ అవుతోంది.